అందరికీ వందనాలండి. ఈరోజు చాలా ప్రాముఖ్యమైన విషయం మాట్లాడతాను. పౌలు మీద ఒక వ్యక్తి దారుణమైన నింద మోపాడు. అంటే యూదులు ఏ నింద అయితే మోపి పౌలును చంపాలని అనుకున్నారో అదే నిందను యాజ్ it ఈజ్గా ఈ వ్యక్తి మోపుతూ పాత నిబంధన నేడు చదవకూడదు అని చెప్తున్నాడు. అసలు ఈయనకున్న జ్ఞానం ఏమిటో, బుద్ధి ఏమిటో ఏం అర్థం కావట్లేదండి. కాబట్టి ముందు ఆ వీడియో చూడండి, రెండు బిట్లు పెడతాను, రెండింటి చూడండి. తర్వాత నేను చెప్పేటటువంటి విషయాలు, వాక్యాన్ని జాగ్రత్తగా వినట్లయితే మీరు అర్థం చేసుకుంటారు. ఇలాంటి తప్పుడు బోధలు బోధించే వారి వలలో పడవద్దు, అస్సలు కేర్ చేయొద్దు. దీనికి సంబంధించిన నా వీడియోలు తప్పనిసరిగా పదే పదే చూడండి, సబ్జెక్ట్ నేర్చుకోండి, తీవ్రంగా ఖండించండి. ఇంకా చాలా వీడియోలు పెట్టబోతున్నాను, దయచేసి ఈ వీడియో మీరు చూడండి.
పాత నిబంధన ఆదివారం బోధించేటప్పుడు బోధించకూడదనే రెఫరెన్స్ ఒకటి కూడా లేదన్న నేను రెఫరెన్స్ చూపించాను. అపోస్తల కార్యములు 18వ అధ్యాయం 13వ వచనంలో ఏం చెప్పాడు? ధర్మశాస్త్రములకు విరోధంగా వ్యతిరేకంగా ఆరాధన చేయాలంటే అది చదవలేమా మనం? అపోస్తల కార్యములు 18వ అధ్యాయం అనేక సార్లు మనం పరిశీలన చేశాం. 12, 13 వచనాలను చదివినప్పుడు గల్లియోను అకయకు అధిపతిగా ఉన్నప్పుడు యూదులంతా కలిసేసి ఏకీభవించి పౌలు మీదకి లేచి న్యాయపీఠం ఎదుటకు అతన్ని తీసుకుని వచ్చి,
యూదులు ఏకీభవించి పౌలు మీదకు లేచి న్యాయపీఠం ఎదుట అతన్ని తీసుకుని వచ్చి, వీడు ధర్మశాస్త్రముకు వ్యతిరేకంగా దేవుని ఆరాధించుటకు
వీడు ధర్మశాస్త్రమునకు దేనికి వ్యతిరేక్తముగా?
ధర్మశాస్త్రం
ధర్మశాస్త్రమునకు వ్యతిరేక్తముగా దేవుని ఆరాధించుటకు జనులను ప్రేరేపించుతున్నాడని చెప్పిరి.
దేవుని ఆరాధించుటకు జనులను ప్రేరేపించున్నాడని చెప్పారు.
కాబట్టి పౌలు యొక్క మోటో ఏమిటి? దేనికి వ్యతిరేకంగా చేయాలి ఆరాధన?
ధర్మశాస్త్రానికి వ్యతిరేకం.
ధర్మశాస్త్రం అంటే
పాత
మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో మాట్లాడతాను. ఏంటన్నట్లయితే, కొంతమంది పాత నిబంధన గ్రంథాన్ని పూర్తిగా క్రైస్తవ లోకానికి అందకుండా చేయడానికి చేసే ప్రయత్నము చేస్తున్నట్టు నాకు అనిపించి, వారు బైబిల్లో ఉన్న మాటలు వక్రంగా తిప్పి ప్రజలపై రుద్ది అమాయక ప్రజలను, క్రైస్తవులను, నిజమైన క్రైస్తవ్యాన్ని, దేవుని చిత్తాన్ని అందకుండా చేసే ప్రయత్నంలో భాగంగా కొన్ని పనులు చేస్తున్నారు, అబద్ధాలు బోధిస్తున్నారు. పౌలును చంపడానికి యూదులు చేసినటువంటి కుట్రలో భాగంగా పలికిన మాటను పౌలు నిజంగానే ఆ రీతిగా తప్పు చేశాడన్నట్టుగా వీరు మాట్లాడుతున్నారు. ఏంటో చూద్దాం. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 13వ వచనాన్ని వారు చదివి వక్రంగా మాట్లాడుతున్నారు. ఏంటో చూద్దాం. ఇంతకు వారెవరు?
పౌలును చంపాలని కంకణం కట్టుకున్నటువంటి యూదులు వారు పలికిన మాట ప్రామాణికంగా తీసుకోవడం చాలా తప్పండి. వీడు ధర్మశాస్త్రమునకు వ్యతిరేక్తముగా దేవుని ఆరాధించుటకు జనులను ప్రేరేపించున్నాడని చెప్పిరి. అంటే పౌలు ధర్మశాస్త్రానికి వ్యతిరేక్తముగా లేక వ్యతిరేకముగా మీరు ఆరాధన చెయ్యండి అని చాలామందిని ప్రేరేపిస్తున్నట్టుగా యూదులు మోపిన నిందను వీరు నిజమని చెప్తున్నారండి. చాలా దారుణం కదా. యూదులు ప్రభు మీద కూడా నిందలు మోపారు, యూదులు స్టెఫెను మీద నిందలు మోపారు. ఎవరిని చంపాలన్నా నింద మోపి కొందరు సాక్షులు పెట్టి చంపేసే విధానము క్రైస్తవ్యం వచ్చిన తర్వాత జరుగుతూ ఉంది. యూదుల్లో జరిగింది ఆదిమ కాలంలో. అయితే నిజంగా చెప్పాలంటే ఇక్కడ గలియోను అధిపతిగా ఉన్న రోజుల్లో జరిగిన సంగతి 12వ వచనం చూద్దామండి. అందులోని పైకి వెళ్ళినట్లయితే గలియోను అకయకు అధిపతిగా ఉన్నప్పుడు యూదులు ఏకీభవించి పౌలు మీదికి లేచి న్యాయపీఠం మీద తీసుకుని వచ్చిరి. పౌలును చంపాలని ప్లాన్ చేశారు. నిజంగా ఈ గలియోను తర్వాత చాలామంది అధికారులు మారారు. గలియోను రోమీయుల అధిపతిగా ఉన్నాడు. ఆ సమయంలో జరిగిన సంగతి. ఫేలిక్స్ కాలంలో కూడా యూదులు అదే పనిచేశారు. అపోస్తుల కార్యం 24 అధ్యాయం 5 నుంచి 10 చూస్తే మనకు కనబడుతుందండి. చూద్దామండి. వారు ఈ యూదులు గలియోను సమయంలో పౌలును చంపడం కుదరలేదు కనుక ఫేలిక్స్ అధికారంకి వచ్చిన తర్వాత కూడా వచ్చి ఫేలిక్స్ యొద్ద ఫిర్యాదు చేస్తే ఏం చెప్తున్నాడు చూద్దామండి. ఈ మనుష్యుడు పీడ వంటి వాడును, భూలోకమందున సకలమైన యూదులను కలహమునకు రేపు వాడును, నజరేయుల మత భేదమునకు నాయకుడునై ఉన్నట్లు మేము కనుగొంటిమి. ఇతడు పీడ వంటి వాడు, భూలోకమందు సకల యూదులకు కలహం చేసేటటువంటి వాడు అని చెప్తూ 6వ వచనంలో మరి ఇతడు దేవాలయమును అపవిత్రము చేయుటకు యత్న పడెను. యూదుల దేవాలయాన్ని అపవిత్రం చేయాలనుకున్నాడట. నిజమా ఇది? నమ్ముతారా మీరు? నమ్ముతారా? నిందారోపణలు ఇవి గనుక మేము అతను పట్టుకుంటేమి అని చెప్తున్నారు. తమను విమర్శించడలా మేము ఇతని మీద మోపుతున్న నేరములు తమకే తెలియనని చెప్పాను అని చెప్తున్నాడు. యూదులు అందుకు సమ్మతించి ఈ మాటలు నిజమే అని సాక్ష్యం చెప్తున్నారు. వారికి ఏం కావాలి? సాక్షులు ఉండాలని సాక్ష్యం చెప్తున్నారు. అప్పుడు ఫెలిక్స్ పౌలుతో నీ గురించి నువ్వు చెప్పుకో అని అవకాశం ఇచ్చాడు. పౌలు ఏం మాట్లాడు చూద్దామండి. యెరూషలేములో ఆరాధించుటకు నేను వెళ్ళిన నాట నుండి 12 దినములు మాత్రమే అయిందని మీ తమరు విచారించి తెలుసుకునవచ్చు. మీరు క్లియర్గా ఎంక్వైరీ చేయండి, ఓన్లీ 12 రోజులు అయింది అక్కడికి నేను వెళ్ళి అని చెప్తున్నాడు. నెక్స్ట్ 12 వచనం, దేవాలయంలోనేమి సమాజ మందిరములలోనేమి పట్టణములోనేమి నేను ఎవరితోనూ తర్కించుటైనను జనులను గుమిగూర్చుటైనను వారు చూడలేదు, నా మీద ఒట్టి నింద మోపుతున్నారు. మరియు వారు ఇప్పుడు నా మీద మోపు నేరములను తమకి రుజువు పరచలేరు. వారు అబద్ధమాడుతున్నారు నా మీద. నేనేమి ధర్మశాస్త్రం వ్యతిరేకం కానీ దేవాలయానికి వ్యతిరేకంగా పని చేయలేదు అని చెప్పుకుంటున్నారు. ఇది నమ్మరు వీళ్ళు, ఈ ప్రబుద్ధులు ఇది నమ్మరు. కుట్ర చేసి పౌలును చంపడానికి ప్రయత్నం చేసిన వారి మాటలు నమ్ముతున్నారు. చాలా విచారకరమైన సంగతి. నెక్స్ట్ ఇంకా చూసినట్లయితే అక్కడ 14 వచనంలో ఏం చెప్తున్నాడు చూడండి. ధర్మశాస్త్రమందును ప్రవక్తల గ్రంథముల యందును వ్రాయబడి ఉన్నవన్నీ నమ్మి, నేను నమ్మి, ఏవేవైతే ధర్మశాస్త్రం రాయబడిందో ప్రవక్తల గ్రంథాలను రాయబడిందో అవన్నీ నమ్మి, 15 వచనం, నీతిమంతులకును అనీతిమంతులకును పునరుత్థానము కలుగబోచున్నదని వీరు అంటే ఎవరు, ఈ యూదులు నిరీక్షించున్నట్టు నేను కూడా దేవుని యొద్ద నిరీక్షించి, వారు మతభేదం అని పేరు పెట్టారు. దీన్ని మతభేదం అని పేరు పెట్టు ఈ మార్గము చొప్పున నా పితరుల దేవుని సేవించుచున్నాను, కానీ వ్యతిరేకంగా వారికి లేను అని తమరి ఎదుట ఒప్పుకొనుచున్నాను అని చెప్తున్నాడు. ఇక్కడ మీరు గమనించాలండి, వారు మోపిన నేరమును నిజమని నమ్మి నేటి క్రైస్తవుల మీద వీరు రుద్దుతున్నారా కాదా? చాలా తప్పు చేస్తున్నారు మీరు, బైబిల్ని వక్రంగా తిప్పుతున్నారండి. పౌలు నేనే తప్పు చేయలేదు, వారు రుజువుపరచలేరు అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. అయితే ఏదైనా కానీ పౌలును చంపడానికి ఫేలిక్స్ దగ్గర కుదరలేదు. నెక్స్ట్ ఫేస్తు అనేటటువంటి ఒక అధిపతి వచ్చాడు. తర్వాత అధిపతి మారాడు. కొన్నాళ్ళకు 2 సంవత్సరాల తర్వాత మారితే వీరేం చేశారు, ఫేలిక్స్ చేత మనకు కుదరలేదు కనుక ఫేస్తు కొత్తగా వచ్చాడు, వీని దగ్గరికి వెళ్దాము, ఈయనకి మభ్య పెట్టేసి నేరాలు మోపేసి పౌలును చంపేద్దామని ఇంకో ప్రయత్నం వీళ్ళు చేశారు. ఇందులో 24 అధ్యాయంలో 27 వచనం చూద్దామండి. 2 సంవత్సరముల తర్వాత ఫేలిక్స్కు ప్రతిగా పొర్కియు ఫేస్తు వచ్చెను. అప్పుడు ఫేలిక్సు యూదుల చేత మంచి వాడని అనిపించుకొనమని కోరి పౌలును బంధకములను విడిచిపెట్టిపోయాను. యూదుల దగ్గర మంచి కావాలి, ఓట్ ఆఫ్ మెజారిటీ లాగా ఎక్కువ మంది ఫేవర్గా ఉండాలని ఈయన ఉంచేశాడు. కానీ యాక్చువల్ ఇతను ఏ నేరము పౌలు గారు వారు మోపిన నేరాలు ఏమీ చేయలేదు. ఇది మీరు గమనించండి. ఆ తర్వాత 25వ అధ్యాయంకి వెళ్ళినట్లయితే అక్కడ మనకు 6వ వచనం నుంచి కొన్ని మాటలు ఉంటాయండి. 6వ వచనం చూద్దామండి. అతడు వారి యొద్ద 8 దినములు గడిపిన తర్వాత కైసరయకు వెళ్ళి మరునాడు న్యాయపీఠం కూర్చుండి పౌలును తీసుకుని రమ్మని ఆజ్ఞాపించారు. ఎవరు? ఫేస్తు, ఫేలిక్స్ తర్వాత వచ్చిన ఫేస్తు పౌలును రప్పించాడు. పౌలు వచ్చినప్పుడు యెరూషలేము నుండి వచ్చిన యూదులు అతని చుట్టూ నిలిచి భారమైన నేరములను మోపిరి గాని వాటిని రుజువు చేయలేకపోయిరి. ఏంటి?
ధర్మశాస్త్ర వ్యతిరేకంగా ఆరాధన అవ్వచ్చు, ధర్మశాస్త్రాన్ని మరి తప్పుగా బోధించడం అవ్వచ్చు, లేక దేవాలయాన్ని అపవిత్రపరచడానికి ప్రయత్నం చేశాడని మాటలు ఏవి కూడా, ఇంకెన్నెన్నో భారమైన చాలా నేరాలు ఇక్కడ రాయబడిన తక్కువ కానీ భారమైన నేరములు మోపినా కానీ వాటిని వారు రుజువు చేయలేకపోయారు. అందుకు పౌలు యూదుల ధర్మశాస్త్రము గూర్చి కానీ, దేవాలయం గూర్చి కానీ, కైసరును గూర్చి కానీ నేను ఎంత మాత్రము తప్పిదము చేయలేదని సమాధానము చెప్పాను. అది అంటే పౌలు మీద వారు మోపినందే, అంటే యూదులు మోపినందే నేడు ఈ బ్యాచ్ వారు మోపుతున్నారండి. అంటే యూదులు చనిపోయినా వీళ్ళు యూదుల యొక్క పక్షంగా చేరి పౌలు మీద నింద మోపి ధర్మశాస్త్రంను వ్యతిరేకంగా పౌలు ఆరాధన చేయమన్నాడని చెప్పి నేటి క్రైస్తవ్యాన్ని పాడు చేయడానికి వచ్చినటువంటి ఈ యొక్క దుష్టుల గురించి మనం ఏం ఆలోచించాలండి? ఇటువంటి వారిని కేర్ చేయకూడదండి, అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా కొన్ని విషయాలు మీతో మాట్లాడతాను. తర్వాత కొన్నాళ్ళకి అగ్రిప్ప రాజు పేస్తు ఉన్న ప్రదేశానికి వచ్చినట్టుగా మనం చూడగలం. ఈ పేస్తు రాజుతో మాట్లాడుతున్నాడు, అగ్రిప్ప రాజుతో మాట్లాడుతున్నాడు. అపోస్తుల కార్యం 25:25లో పేస్తు అగ్రిప్ప రాజుతో ఏం చెప్తున్నాడు చూద్దామండి. 25 వచనం, ఇతడు మరణమును తగినదేమీ చేయలేదని నేను గ్రహించి ఇతడు చక్రవర్తి ఎదుట చెప్పుకుందని అనినందున ఇతని పంప నిశ్చయించి ఉన్నాను. అంటే పౌలు తప్పు చెయ్యలేదు, ఏది వారు రుజువు పెరచలేదు. కానీ ఈనాటి ప్రబుద్ధులు పౌలు మీద యూదుల్లాగా నిందమోపుతున్నారు. అది చాలా విచారకరమైన సంగతి. పౌలు పలికిన ఒక మాట చూద్దామండి అగ్రిప్ప రాజు ముందు 6వ వచనం 26:6. ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానం విషయమైన నిరీక్షణ గూర్చి నేను విమర్శింపబడటకు నిలిచి ఉన్నాను. దేవుని యొక్క వాగ్దానము, దేవుడు ధర్మశాస్త్రం ద్వారా ఏదైతే పితరుల వాగ్దానం చేశాడో ఆ వాగ్దానం బట్టి నేను ఇక్కడ నిలబడ్డాను తప్ప నేనే తప్పు చేయలేదు. మన 12 గోత్రముల వారు ఎడతెగక దివారాత్రులు దేవుని సేవించుచు ఆ వాగ్దానం పొందుదామని నిరీక్షించున్నారు. ఓ రాజా, ఈ నిరీక్షణ విషయమై యూదులు నా మీద నేరము మోపి ఉన్నారు. అది అసలు విషయం. ఇది నేను దేవుని యొక్క ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములో రాయబడిన వాటి బట్టి నిరీక్షణ కలిగి బోధిస్తుంటే నేనేదో తప్పు చేసి వారి ఆరాధన భంగం చేసినట్టు వారు నా మీద నింద మోపుతున్నారు. దేవాలయం అపవిత్రం చేస్తున్నాను, నేను చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, వారు నింద మోపుతున్నారు తప్ప నేనే తప్పు చేయలేదని రాజు ఎదుట ఒప్పుకుంటున్నాడండి. అంటే పౌలు అబద్ధమాడుతున్నాడా? పౌలు అబద్ధికుడా? యూదులు అబద్ధికులా ఇక్కడ? లేక మీరు అబద్ధికులా? ఆలోచించండి. ఈ విషయం చాలా జాగ్రత్తగా ఆలోచించకపోయినట్లయితే మీరు రక్షణ కోల్పోతారు సుమా. మీరు కోల్పోవడం మాత్రమే కాదు కానీ అనేకులకు తప్పుడు సమాచారాన్ని, అబద్ధ బోధను రుద్ది ఒప్పించి మీరు చాలా తప్పు చేస్తున్నారు, చాలా నష్టం చేయబోతున్నారు. కాబట్టి ఎక్కడైనా మీరు సరి చేసుకుని కోరుతున్నాను. ఇంకా చూద్దామండి, ఇదే అధ్యాయంలో 22, 23 వచనాలు చూసినట్లయితే, వారు నన్ను చంపడానికి ప్రయత్నం చేశారు కానీ అంటూ 22 వచనంలో పౌలు చెప్తున్నాడు, అయినను నేను దేవుని వలన సహాయము పొంది నేటి వరకు నిలిచి ఉంటిని. క్రీస్తు శ్రమపడి మృతుల పునరుత్థానము పొందు వారిలో మొదటి వాడొకడు చేత ఈ ప్రజలకును అన్యజనులకును వెలుగు ప్రకాశింపబోవునని. నెక్స్ట్ 23 వచనం, ప్రవక్తలును మోషేయు ముందుగా చెప్పినవి కాక మరి ఏమీ చెప్పక అల్పులకును గనులకు సాక్ష్యమిచ్చుచుంటిని అని చెప్తున్నాడు. అంతేగాని ధర్మశాస్త్ర వ్యతిరేక్తముగా ఆరాధన చేయండి అని గూండాయిజము, ఒక రౌడీజము, ఒక పనికిరానటువంటి విధానంలో పౌలు ఏనాడు చెప్పలేదు. ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములోను విషయాలు మాట్లాడే తప్ప తప్పు చేయలేదు. కానీ మీరేం చెప్తున్నారు? ధర్మశాస్త్ర వ్యతిరేక్తంగా ఆరాధన చేయమని ప్రోత్సహించడం నిందను మీరు కన్ఫర్మ్ చేసి పౌలు మీద రుద్దుతున్నారు. పౌలు ఇక్కడ ఆ మాటలు మాట్లాడినప్పుడు ఏ దాంట్లో కూడా పౌలు అలాంటి నేరం చేసినట్టుగా పేసు దగ్గర కానీ, పెరిసి దగ్గర కానీ, రాజు యొద్ద కానీ, గలియోను అంతకుముందు గలియోను దగ్గర కానీ ఎవరి దగ్గర కూడా తను ఒప్పుకోలేదు. పౌలు అబద్ధికుడు కాడు. పౌలు క్రీస్తును పోలి నడుచుకున్న వాడని గమనించాలి. నెక్స్ట్ 28 అధ్యాయంలో కొన్ని మాటలు చూద్ది ముగిద్దామండి. పౌలుకు వారి యొద్ద ఎక్కడ న్యాయం దొరకలేదు కనుక చక్రవర్తి యొద్ద అంటే కైసరు యొద్దకు వెళతాను అని అన్నాడు, అనవలసి వచ్చింది. రోమా వారికి రాజధాని కనుక రోమాలో చక్రవర్తి ఉంటాడు, అక్కడికి వెళ్ళారు. 28:16 చూస్తే, మేము రోమాకు వచ్చినప్పుడు పౌలు తనకు కావలి ఉన్న సైనికులతో కూడా ప్రత్యేకముగా ఉండుటకు సెలవు పొందెను. అది నెక్స్ట్ 17వ చూసినట్లయితే, 3 దినముల తర్వాత అతడు యూదులలో ముఖ్యులైన వారిని తమ మీదకు పిలిచెను. ఈ విషయాలు అందరికీ తెలియాలి కనుక ఆ ప్రాంతంలో రోమాలను యూదులు ముఖ్యులు పిలిపించాడు. వారు కూడి వచ్చినప్పుడు అతడు, సహోదరులారా, నేను మన ప్రజలకైనను పితరుల ఆచారములకైనను ప్రతికూలమైనది ఏది చేయకపోయినను, ఆరాధన విషయంలో కానీ వ్యతిరేక్తంగా చేయమని కానీ ఎలాంటి విషయంలోనే ఏది ప్రతికూలములు చేయకపోయినను, యెరూషలేము నుండి రోమీయుల చేతికి నన్ను ఖైదీగా పంపబడి తిని, నేను ఖైదీగా పంపబడి తిని అని చెప్తున్నాడండి 17వ వచనంలో. నెక్స్ట్ 18 చూసినట్లయితే, వీరు నన్ను విమర్శించి నయందు మరణము తగిన హేతువేదియు లేనందున, ఏ తప్పు చేయలేదు కనుక నన్ను విడుదల చేయగోరిరు కానీ, నాయకులు విడుదల చేయగోరారు అధిపతులు, కానీ యూదులు అడ్డము చెప్పినందున నేను కైసరు ఎదుట చెప్పుకుందు అనవలసి వచ్చెను. అయినను ఇందువలన నా స్వజనుల మీద నేరం మోపవలని నా అభిప్రాయం కాదు. మీ మీద నేరం మోప నాకు అభిప్రాయం కాదు, మీరు నా వారు, నేను యూదుడినే, ఎందుకు మీద నేరం మోపుతానంటూ ఈ హేతువు చేత మిమ్మల్ని పిలిచి మాట్లాడవలనని పిలిపించి ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ కోసము ఈ గొలుసులతో కట్టబడిన వారితో చెప్పారు. నేను ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ గురించి కట్టబడ్డాను. ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ ఏమవ్వాలండి? బైబిల్ ప్రకారంగా, పాత నిబంధన ప్రకారంగా ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ క్రొత్త నిబంధన. పాత నిబంధన ప్రకారముగా ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ ప్రభుని యేసుక్రీస్తు ద్వారా రక్షణ. పాత నిబంధన ప్రకారముగా ఇశ్రాయేలు నిరీక్షణ ఏమవ్వాలండి? సంఘము, క్రీస్తు సంఘము, తన సంఘము, దేవుని రాజ్యం, పరలోక రాజ్యం, కుమారుని రాజ్యం, ఇవన్నీ ఒకటే అవ్వాలని చెప్పేసి ఆశపడుతున్నాడు. ఇంకా చూసినట్లయితే అక్కడ 21వ వచనం చూసినట్లయితే వారు ఏమంటారు చూద్దాం ఒకసారి. యూదులు, అందుకు వారు యూదయ నుండి నిన్ను గూర్చి పత్రికలు మాకు రాలేదు, ఇక్కడికి వచ్చిన సహోదరులలో చాలామంది వచ్చారు, కానీ వారు కానీ వారిలో ఒక్కడైనను నిన్ను గూర్చి చెడు సంగతి మాకేది తెలియపరచలేదు మరియు ఎవరును చెప్పుకొనలేదు అని చెప్తున్నాడు. నెక్స్ట్ 23 వచనంకి వద్దామండి. అయితే పౌలు అందరినీ కూడా పిలిపించాడు ఒకరోజు. 23 వచనము, అతనికి ఒక దినము నియమించి అతని బసలోనికి అతని యొద్దకు అనేకులు వచ్చి ఉదయం నుండి సాయంకాలం వరకు అతడు దేవుని రాజ్యమును గురించి పూర్తిగా సాక్ష్యమిచ్చుచు. మెయిన్ చూడండి, మోషే ధర్మశాస్త్రములో నుండి ప్రవక్తలలో నుండి సంగతులెత్తి యేసును గురించి వివరముగా బోధించుచు వారిని ఒప్పించుచుండెను. ఇది అసలు సిస్టమ్. అసలు క్రొత్త నిబంధన వ్రాయబడక ముందు కేవలము పాత నిబంధన మాత్రమే ఆధారము, నేటికి కూడా ఆధారము. క్రొత్త నిబంధనలో వ్రాయబడిన సంగతులు, చెప్పబడిన సంగతులు సత్యమా కాదా అంటే ఖచ్చితంగా అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి చదవాలి. బెరయ క్రైస్తవులు అదే చేశారు. అపోస్తుల కార్యం 17వ అధ్యాయం ఒకసారి చూసి మనం ముగించేద్దామండి. 17వ అధ్యాయం అపోస్తుల కార్యం 11వ వచనం చూసినట్లయితే, వీరు ఎవరు? ఈ బెరయ క్రైస్తవులు తెసలోనికలో ఉన్న వారి కంటే ఘనులై ఉండిరి గనుక. ఏ విధంగా వారు ఘనులు అంటే ఆసక్తితో వాక్యం అంగీకరించడం మాత్రమే కాకుండా పౌలును సీలయు చెప్పిన సంగతులు అలాగ ఉన్నవో లేవో అని ప్రతిదినమును లేఖనములు పరిశోధించుచు వచ్చిరి. ప్రతిదినమును. ఈ మధ్యన వీళ్ళు అంటున్నారండి, ఆదివారము నాడు పాత నిబంధన చదవకూడదు, చదివినట్లయితే ప్రభువు రక్తములో మేకల రక్తం కలిసిపోతుంది, ఈ రక్తం కలుషితమైపోతుంది, అంత బలహీనమైనది ప్రభు రక్తము, అది కలిసిపోయి పాడైపోయి దానివల్ల ఆరాధన సాతానికి వెళ్ళిపోతుంది, సాతానికి వెళ్ళిపోతే నరకానికి పోతాము. కాబట్టి ఆదివారం రొట్టె విడిచేటప్పుడు పాత నిబంధన చదవకూడదు, పాత నిబంధనలో జంతు రక్తాలు ఉన్నాయి, అవి చదివిన వెంటనే ప్రభు రక్తంలో వచ్చి కలిసిపోతాయని అబద్ధాన్ని చాలా జాగ్రత్తగా అమాయక ప్రజలకు రుద్దుతున్నారు. అయితే వీరేం చేస్తున్నారు? ప్రతి దినమును లేఖనములు పరిశోధించుతూ వచ్చిరి. ఆదివారం తప్ప మిగతా 6 రోజులు అనలేదండి, ప్రతి దినమును లేఖనమును పరిశోధించవచ్చిరి. ఎందుకు అంటే వారు ఘనులు, వారు ఆసక్తి గలవారు, ఘనులు అని రాయబడింది. కాబట్టి నేడు కూడా ఎవరైనా ఘనులుగా ఉండాలంటే, ఆసక్తి గలవారై ఉండాలంటే వారేం చేయాలి? ప్రతి దినమును లేఖనములు అంటే పాత నిబంధన గ్రంథంలో సంగతులు, ఇక్కడ చెప్పబడిన ఆరాధనలో కానీ ఇంకా మిగతా సందర్భంలో చెప్పబడిన సంగతులు అలాగున్నవో లేవో అని వెళ్ళి పరిశోధించినట్లయితే మనకు దీవెన వస్తుంది. కాబట్టి ప్రభుని యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 5వ అధ్యాయము 39వ వచనంలో చాలా మంచి మాట చెప్పారు. అది మనం అర్థం చేసుకోవాలి. 5:39 యోహాను సువార్త, లేఖనములయందు మీకు నిత్య జీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి. పరిశోధిస్తే క్రీస్తుని గురించి సాక్ష్యం కనబడుతుంది. ఇక్కడ పరిశోధించుచున్నారు అనే దానికి పుట్టినోట్లో ఏమన్నాడండి? పరిశోధించుడి అన్నాడు. అంటే మనం ఏం చేయాలి? ఆకాశమును భూమి గతించిన ఆయన మాటలు గతింపవు గనుక అటువంటి ప్రభువు మాటలు మనము ప్రామాణికంగా తీసుకొని మనం ఏం చేయాలి? లేఖనములు పరిశోధించాలి. అప్పుడు ప్రభువును గురించిన అనేక సాక్ష్యాలు మనకు కనబడతాయి. కాబట్టి ప్రియుల వాళ్ళారా, నేడు వస్తున్నటువంటి ఇలాంటి పనికి మన అబద్ధ బోధల వైపు తిరగక సత్యములో నిలబడాలని, పాత నిబంధన ఎప్పటికీ ఉంటుంది, అక్కడి ఆచారాలు అక్కడి ఆరాధన విధానం మనం పాటించము. బాగా గమనించండి, అవి పాటించము. కానీ అక్కడున్న క్రీస్తును గురించి, అక్కడ వ్రాయబడిన సంఘము గురించి, అక్కడ వ్రాయబడిన అనేక భక్తుల యొక్క జీవితాల గురించి తెలుసుకుని మనం నీతిగా బ్రతకడానికి ఉపయోగపడుతుంది. ఆనాడు వారు చేసిన తప్పిదముల వల్ల వారు శిక్ష అనుభవించారు. ఆ దేవుడే ఈ నిబంధన మనకి ఇచ్చాడు కనుక ఆ నిబంధనలో తప్పు చేస్తే శిక్షించబడ్డారు. అదేవిధంగా అదే దేవుడు ఇచ్చిన నిబంధనలో మనం ఉన్నాము కనుక వారి వలె తప్పు చేయకుండా మనం ఉండాలని ఆ సంగతులు మనకు దృష్టాంతములుగా తన గ్రంథంలో మనకి వ్రాసిపెట్టి అవి చదవాలని పరిశోధించాలని అనేక సలహాలు సంప్రదింపులు ఈ క్రొత్త నిబంధనలు ఉన్నాయి. కాబట్టి మనము చదువుతూ ఉంటే అనే గొప్ప జ్ఞానం మనకు వస్తుంది. అది మహాజ్ఞాన గ్రంథము, అది గొప్ప గ్రంథము, అది ఒక ఆధారమైన గ్రంథం. ఇప్పుడు నేను మాట్లాడిన మాటలు మీరు అందరూ అర్థం చేసుకోవాలని పదే పదే వీడియో చూసి అర్థం చేసుకుని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.